వాళ్ళు కూడా దృఢ సంకల్పంతో పనిచేశారు. మేము భట్టి విక్రమార్క గారికి సీఎం చేయాల్సిందే.
ఎస్
భట్టి విక్రమార్క లాగా ఒక నాయకుడు, కమిట్మెంట్ ఉన్న నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు, అన్ని రకాలుగా అనుభవం ఉన్న నాయకుడు ఇలా సీఎం అయితే మన మధిర నియోజకవర్గం కాక, మన ఖమ్మం జిల్లా ఒకటే కాక యావత్ తెలంగాణ కూడా బాగుపడుతుంది, పేద ప్రజల జీవితాలు మారిపోతాయి అన్న ఉద్దేశంతో అందరు నడుము బిగించి గట్టిగా రాత్రి పగలు పని చేశారు.
ఎస్ ఎస్ నందిని, ఇక్కడ మిమ్మల్ని నేరుగా ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే భట్టి విక్రమార్క గారు పూర్తిగా ఎన్నో వివక్షలకు గురయ్యారు. ఆయన ఒక దళిత్ కమ్యూనిటీకి సంబంధించిన రిప్రజెంటేటివ్గా చాలా స్థాయికి ఎదిగారు. వివక్ష నుంచి విపక్ష నేతగా ఎదిగారు. విపక్ష నుంచి ప్రస్తుతం అధికారంలో భాగస్వామ్యమయ్యారు.
అధికారంలో వచ్చాము.
నిజంగా తెలంగాణలో ఉన్న దళిత సమాజం మొత్తం కూడా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఖచ్చితంగా దళితున్నే తొలి ముఖ్యమంత్రి చేస్తామని బీఆర్ఎస్ ఇచ్చిన హామీని కాంగ్రెస్ నిలబెట్టుకుంటుందన్న ప్రచారం చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఒక దశలో మీరు కూడా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కూడా why not అన్నారు.
అవును. Yeah, why not, why not.
Why not CM Bhatti Vikramarka ఎందుకు ఎక్స్పెక్ట్ చేయకూడదు, మాకు ఆ రైట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ కోసం కరడుగట్టిన కాంగ్రెస్ వాళ్ళు మేము పనిచేసాం, క్యాడర్తో కలిసి మమేకమై పనిచేసామన్నారు.
అవును.
నిజంగా ఆ రోజు నిజంగా డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మీ కళ్ళల్లో ఒక గంటలో నిజంగా ఆనంద బాష్పాలు వస్తే ఇంకో గంటలో కొంత ఏదో తెలియని బాధ కనిపించడం అనిపించింది.
టైం ఇట్లా స్టాండ్ స్టిల్ అయిపోయింది.
ఓకే
ఆ న్యూస్ చూసినప్పుడు ఇట్లా స్టిల్ అయిపోయినాం మేము.
ఓకే
అలా మా బ్లడ్ అంతా ఏమంటారు ఐస్ లాగా కోల్డ్ అయిపోయి
ఆ కష్టం అంతా ఒక్కసారి కళ్ళ ముందు కనిపిస్తుంది.
కనపడుతుంది. ఎందుకు ఎంత కష్టం, మామూలు కష్టం కాదు అది.
ఓకే
10 సంవత్సరాలు మేము పడిన కష్టము, మా క్యాడర్ పడిన కష్టం, it was not that easy. ఇంట్లో అందరు ఉన్నారు, ఎంతోమంది ఆశతో కూర్చుని టీవీ ముందు కూర్చున్నాము. అటు చూస్తూ ఉంటే అసలు ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా కూలి పడినట్లు అనిపించింది ఫర్ ఎ సెకండ్.
ఓకే
ఏం మాట్లాడలే, జస్ట్ అన్నిచి అందరు ఉన్నారు. నేను నా సహనాన్ని అది అయిపోతే వాళ్ళు కూడా బాధపడతారు కాబట్టి అప్పుడే లేచి బాబుని తీసుకొని, పెద్ద బాబుని తీసుకొని, వాడి ఫ్రెండ్ ఉన్నారు వాడిని తీసుకొని, వాడి ఫ్రెండ్ అంటే let's go అన్నారు. లేసాము, కారు ఎక్కాము. బయట తిరిగి వచ్చి కంట్రోల్లో భావాలను తీసుకొచ్చి అగైన్ వాళ్ళ ముందు వచ్చి స్మైలింగ్ ఫేస్తోని don't worry అన్నాను. అటువంటి టైంలో ఫేస్ మీద ఒక స్మైల్ తీసుకురావటం అంటే కూడా చాలా difficult.
చాలా కష్టంతో కూడిన. Yes ma'am.
But cadre ఎక్కడ బాధపడొద్దు, మనతో పాటు భావానికి గురి కావద్దు, దానికోసం we put up a smile and సరే పర్వాలేదు, don't get scared, ఏ జరిగినా మన మంచి కోసం ఉంది, ఇది కూడా మనకు వచ్చింది, మన సంతోషంగా దాన్ని యాక్సెప్ట్ చేసాము. Let us accept the fact.
Okay.
ఇక మనం రెబల్ చేయలేము, దానికి ఎదురు తిరగలేము, ఉన్నదాన్ని మనం సంతోషంగా దాన్ని మనం
స్వీకరించడమే.
స్వీకరించటమే బెటర్ అని అనిపించింది ఆ టైంలో. It was hard time.